నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. ఆమేన్. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట, త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట, త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ యొక్క నూతనమైన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు, వందనాలండి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనమును చదువుకుందాం. తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను. దేవునికి స్తోత్రం. దేవుడు తనకు విధేయులైనటువంటి వారిని చూస్తూ ఉన్నాడు. అటు వారిని రక్షించాలని ఆయన ఎంతగానో ఆశపడుచు ఉన్నాడు. లోకంలో విధేయత కలిగి జీవించడం, దేవునికి లోబడి జీవించడం ద్వారాగా మనకు దొరికేటువంటి గొప్ప శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాలు అనేకమైనవి ఉన్నాయి. ప్రియ దేవుని పిల్లలారా, లోబడి జీవించడం అనేది బానిసత్వము కాదు, కానీ అది దేవుని నుండి వచ్చేటువంటి ఒక గొప్ప ఘనమైనటువంటి జీవితం. అది మనం ఈ లోకంలో బ్రతుకుతూ ఉండగా దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తుంది, మనము అనేక విషయాలలో మనము లోబడి ఉండాలని, ప్రాముఖ్యముగా దేవునికి లోబడి ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసినట్లయితే, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. దేవునికి లోబడి ఉండడమే మనము విధేయులై ఉండడం. వాక్యం చెప్తుంది కదా, మీరు ఎప్పుడైతే విధేయులుగా ఉంటారో ప్రభువారు మీకు నిత్య రక్షణకు కారకుడుగా ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. వాక్యం చెప్తుంది, ముందుగా మనమందరము కూడా దేవునికి లోబడాలి, దేవుని యొక్క మాటకు మనం లోబడాలి, దేవుడు మనకి ఇచ్చిన ప్రతి ఆజ్ఞలను పాటించేటువంటి వారముగా మనం ఉండాలి మన జీవితంలో. అది మనకు ఎంతో ఆశీర్వాదాన్ని చేకూరుస్తుంది. నేటి దినాల్లో మనం చూసినట్లయితే అనేకులైనటువంటి అవిధేయులైనటువంటి వారిని మనము చూస్తున్నాం. దేవునికి అవిధేయులుగా, వాక్యానికి అవిధేయులుగా, దేవుని మాటలు పెడచెవిని పెట్టి వినకుండా ఆయన మాటలను అతిక్రమించేటువంటి వారిని అనేకులను మనము చూస్తూ ఉన్నాము. ఆయన ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఎప్పుడైతే మనము దేవుని యొక్క మాట వినక, ఆయనకు భయపడక, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారముగా మనము నడుచుకున్నప్పుడు, ఆయనను హత్తుకోకుండా మనము జీవించినప్పుడు అది దేవునికి విరోధముగా మనము నడుచుకున్నట్లే. ప్రియ దేవుని పిల్లలారా, మనము మన జీవితంలో దేవునికి లోబడాలి, దేవుని మాటకు లోబడాలి, ఆయన వాక్యానికి లోబడాలి అనే ఒక మంచి తీర్మానం చేసుకోవాలి. అప్పుడు దేవుడు మనకు నిత్య రక్షణకు కారకుడవుతాడు. నిత్యము ఆయన మనల్ని రక్షించుకుంటాడు. అలాగే దేవుని వాక్యం చెప్తుంది, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 17వ వచనంలో, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. రెండవదిగా దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు మీకు ఇచ్చినటువంటి పై నాయకులకు కూడా లోబడి జీవించవలెను, వారి మాట వినవలెను అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. హల్లెలూయా. అనగా దేవుడు మీకు ఇచ్చినటువంటి సేవకులు వారి యొక్క మాట వినడం అది మీకెంతో శ్రేష్టము.
దేవునికి లోబడాలి. దేవుడిచ్చినటువంటి నాయకులు, మీ సేవకునికి మీరు లోబడాలి, మీ పెద్దలకు మీరు లోబడాలి. సేవకుని యొక్క మాట వినడం అది మీకు ఆశీర్వాదకరమై ఉన్నది. అలాగున మనము విధేయత చూపిన వారమైతే దేవుడు నిత్య రక్షణకు కారకుడుగా ఉన్నాడు. లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాటను గుర్తు చేసి ముందుకు సాగుదాం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. ఈ వాక్యం యొక్క సారాంశం ఏమిటి? ఆ యొక్క పేద లాజరు తన జీవిత కాలంలో దేవునికి లోబడ్డాడు, తనపై అధికారులు తన సేవకునికి లోబడ్డాడు. ఈ లోకంలో ఉండగా దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాడు, తన సంఘాన్ని ప్రేమించాడు, సంఘానికి విధేయుడై ఉన్నాడు, దేవునికి విధేయుడై ఉన్నాడు, మంచి మార్గంలో నడుచుకున్నాడు, మంచి దానిని ఎన్నుకున్నాడు, దేవుని వాక్య ప్రకారముగా జీవించాడు. గనుక అతడు ఒకానొక సమయంలో అతడు మంచి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అయితే దేవునికి భయపడక, దేవుడు తనకిచ్చినటువంటి పై నాయకులకు భయపడక, సేవకునికి భయపడక, సంఘానికి భయపడక తన ఇష్టానుసారముగా ప్రవర్తించినటువంటి ఆ యొక్క ధనవంతుని జీవితంలో చివరికి అతను యాతన అనుభవించాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవునికి, సంఘానికి, ఆయన యొక్క సేవకులకు, మీ పై నాయకులకు మీరు విరోధముగా నడుచుకోవడం అనేది అది యాతనే కానీ అది ఆనందము కాదు. ఏ రూపాన అది మన జీవితాల్లో ఒక శ్రమగా మారుతుందో మనకు తెలియదు. ఈ రోజున దేవుడు తన వాక్యముతో మాట్లాడుతున్నాడు. ఆయనకు విధేయులైన వారందరికీ ఆయన నిత్య రక్షణకు కారకుడై ఉన్నాడు. అక్కడ అబ్రహాము ఇంకొక మాటను కూడా గుర్తు చేస్తున్నాడు కదా, ఇదిగో అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వింటే నీకు ఈ యాతన తప్పుతుంది. ఈనాడు మనం దేవుని మాటకు లోబడడం నేర్చుకోవాలి. దేవుడు మనకిచ్చినటువంటి పెద్దలు, సేవకుని, సంఘాన్ని, అది మనము కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ మన పెద్దలను గౌరవించడం, విధేయత చూపించడం అనేది మనం నేర్చుకుంటే అది మనకు రక్షణకు కారణమవుతుంది. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ఆ విధముగా దేవుడు మిమ్మల్ని ఒక మంచి జీవితంలో, ఒక రక్షణలో ప్రభు మిమ్మల్ని నడిపించాలని మనసారా కోరుకుంటూ ఈ సమయంలో మనమందరము కూడా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములయ్యా తండ్రి, మీకు స్తోత్రములు దేవా, స్తోత్రములు దేవా. అయ్యా మీకు వందనాలు. నీకు విధేయులైన ప్రతి వారికి కూడా నీవు నిత్య రక్షణకు కారకుడివై ఉన్నారు తండ్రి. దేవా, మా జీవితంలో నిన్ను ప్రేమించి నీకు లోబడి నిన్ను హత్తుకునే కృపను మాకు ఇవ్వండి. అలాగే మీ పైన నాయకులుగా ఉన్నటువంటి వారికి కూడా మీరు లోబడి జీవించుడి, వారి మాట వినుడి, వారికి లోబడి ఉండుడి, వారికి విధేయత చూపించుడి అని నీ వాక్యంలో తెలియజేస్తున్నారు. ఆ విధముగా ప్రభువా, నీకు లోబడినటువంటి ఆ యొక్క పేద లాజరును మీరెంతగానో కాపాడుకున్నారు. నిత్య రక్షణకు మీరు కారకులయ్యారు ప్రభువా. మీకు వందనాలు తండ్రి. నీకు అవిధేయతగా లోబడక నీకు విరోధముగా నడుచుకున్నటువంటి వారికి, అయ్యా నీ సేవకునికి నీ సంఘానికి విరోధముగా ఎవరైతే నడుచుకున్నారో అటువంటి ధనవంతుని ప్రభువా దేవా, అతడు నిత్య నరకాగ్నికి దేవా నాయనా అయ్యా నాయనా పాలు పంపులు పొందాడు. ప్రభువా మీకు స్తోత్రములు దేవా, మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా. మా జీవితంలో నిత్య రక్షణకు కారకుడు అయి ఉన్నటువంటి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఆత్మదేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. దేవా, ఈ దినమును బట్టి నీ నామాన్ని స్తుతిస్తున్నాము ప్రభువా. ఒక్కొక్క బిడ్డలను మీరు దీవించండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలతో నీ సన్నిధిని ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలయ్యా. దేవా, ఎవరైతే ఇంకా మారు మనసు లేకుండా రక్షణ లేకుండా ఉంటూ ఉన్నారో అటు బిడ్డలందరికీ నీ యొక్క రక్షణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, ఎవరైతే వ్యాధి బాధలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలతో, ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుచున్నారో మీ బిడ్డలందరికీ కూడా ప్రభువా దేవా వారి వారి అవసరతలను మీరు సంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మదేవా స్తోత్రములయ్యా, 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 స్తోత్రములయ్యా. అయ్యా నీ నామములో మీ బిడ్డలకు మేలు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఆత్మదేవా, ఆత్మదేవా మీకు వందనాలు. దేవా మీకు వందనాలు ప్రభువా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ బిడ్డలకు సహాయము దయచేయండి. మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మీ బిడ్డలకు దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. దేవా మీకు వందనాలు ప్రభువా. గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. తగిన సమయంలో వారిని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము దేవా.
అయ్యా మీకు వందనాలు. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తగిన సమయంలో ప్రభువా మీ బిడ్డలను మీరు దర్శించండి. దేవా గర్భఫలమును దేవా మీ బిడ్డలకు అనుగ్రహించండి. ఎవరైతే ప్రభువా దేవానైనా మీకు స్తోత్రములు మీ పాదాల దగ్గర వేడుకొనుచున్నారు, అటు బిడ్డలకు మీరు సహాయము దయచేయండి ప్రభువా. కృప చూపించండి అయ్యా. మీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా మీకు వందనాలు. కొందరు దేవా అపవాది క్రియల చేత, సాతాను క్రియలు, చీకటి శక్తుల ప్రభావములు దేవా మరి చేతబడి క్రియల ప్రభావముల చేత ఎవరైతే బాధించబడుచు ఉన్నారో దేవానైనా వారందరికీ కూడా ఒక విడుదల దయచేయండి. నీ రక్షణను మీరు అనుగ్రహించండి. యేసు నామములో ఇప్పుడే ప్రతి విధమైనటువంటి అపవాది క్రియలన్నిటినీ ఇప్పుడే తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. ఓ ప్రతి కుటుంబంలో నీ దైవికమైన సన్నిధి ఉండునుగాక యేసు నామములో. తండ్రి మీకు వందనాలయ్యా. దేవా మీకు వందనాలయ్యా. కోర్టు సమస్యల ద్వారాగా బాధించబడుచున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా మీ బిడ్డలకు సహాయము దయచేయండి ప్రభువా. దేవానైనా స్థల వివాదాలతో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము. దేవానైనా మీ బిడ్డలకు న్యాయమును చేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. కుటుంబంలో భార్య భర్తల మధ్యలో సమాధానం లేకుండా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినముననే ఒక గొప్ప సమాధానం మీ బిడ్డల జీవితంలో కలుగునుగాక. అయ్యా బిడ్డలు తల్లిదండ్రుల మధ్యలో అయ్యా నైనా కలహాలు, నెమ్మది లేనటువంటి జీవితాల్లో బాధించబడుచు కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా కుటుంబంలోని నెమ్మదిని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆత్మదేవా మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. దేవా మీకు వందనాలయ్యా. ఎవరైతే నీ వాక్యానికి అవిధేయులవుచున్నారో, సంఘానికి, సేవకులకు, పెద్దలకు అయ్యా నాయనా విధేయత చూపక అవిధేయులవుతూ ఉన్నారో అటు వారికి ప్రభువా నాయనా వారికి హృదయాలలో మీరు సంధించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆత్మదేవా మీకు వందనాలయ్యా. దేవా మీకు వందనాలయ్యా. అయ్యా నాయన సార్వత్రిక సంఘాన్ని మీరు దీవించండి ప్రభువా. సంఘాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి సేవకులను, సువార్థికులను మీరు దీవించండి ప్రభువా. దేవా ప్రతి సంఘాలను మీరు బలపరచండి ప్రభువా. ఈ కడవరి దినాల్లో తండ్రి సంఘాన్ని మీరు ఉజ్జీవింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మీకు వందనాలయ్యా. మా దేశ రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. తండ్రి మీకు వందనాలయ్యా. దేవా మీకు వందనాలు. మా అధికారులను దీవించండి ప్రభువా. మా పైన నాయకులుగా ఉన్న వారిని దీవించండి ప్రభువా. మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా ఈ యొక్క మా యొక్క భారతదేశమునకు క్షేమమును కలుగు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి అధికారులను మీరు దీవించండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా.
ఆత్మదేవా, పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృప చూపించు ప్రభువా, మీకు వందనాలయ్యా. నూతన మందిర నిర్మాణము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా, నీ చిత్తములో సకాలములో అయా నైనా కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము దేవా, మీకు వందనాలయ్యా. ప్రభువా, మీకు స్తోత్రములు తండ్రి. దేవా, వారి వారికి కలిగినటువంటి ఉద్యోగాలు, వ్యాపారములు, కూలి పనులు, చేతి వృత్తులు ప్రతిదీ మీరు దీవించండి ప్రభువా. ఈ దినమంతటిలో కూడా మీ బిడ్డలకు తోడుగా ఉండండి ప్రభువా. అయ్యా, మీ బిడ్డల ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. క్షేమకరమైన ప్రయాణాలను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు స్తోత్రములయ్యా. దేవా, మీకు వందనాలు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము. మీ బిడ్డలకు మేలు చేయండి దేవా, విడుదల ఇవ్వండి, స్వస్థతనివ్వండి ప్రభువా. అయ్యా, మీకు వందనాలు. నీ పాదాల దగ్గర అన్ని విషయాలలో నీకు లోబడి తగ్గించుకొని విధేయత చూపించే ప్రతి ఒక్క బిడ్డలకు కూడా నాయన మీరు సహాయం దయచేయండి. నీ కార్యాలను మీరు జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండండి. మాతో మీ సన్నిధిని ఉంచండి. నీ అద్భుత కార్యాలు చేయండి, నీ ఆశ్చర్య కార్యములు చేయండి ప్రభా, మీకు స్తోత్రములు. దేవా, ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డలతో ఈ దినమున నీ దైవికమైన సన్నిధి ఉండునుగాక యేసు నామములో. అయ్యా, నీ యొక్క రక్షణను వారికి కనబరచమని ప్రార్థిస్తూ, నీ మేలులతో, దీవెనలతో, ఆశీర్వాదములతో మీరు నింపమని ప్రార్థిస్తూ, మీకే సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకు ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము, ఆరోగ్యము నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుని కృప మీ అందరికీ ఈ దినమంతటిలో తోడయుండి నడిపించునుగాక. Praise the Lord.